Hi to all. ఈ వీడియో మా అమ్మాయి హాస్టల్కి వెళ్ళేటప్పుడు వీడియో అండి. పోస్ట్ చేయడానికి చాలా లేట్ అయిపోయింది. ఇవి మేము గర్జప్పలు చేస్తున్నాము. అంటే ఇవి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుస్తారు. కజ్జికాయలు అని కూడా అంటారు. ఇంకా వేరే ప్రాంతాల్లో వేరే రకాలుగా పిలుస్తారు. మేమైతే గర్జలు అంటాము. అయితే వీటి కోసం మనకు ఒక స్పూన్ లాంటిది ఉంటుంది. దాంట్లో స్టఫ్ చేసి స్పూన్తో ఇట్లా గీకితే కూడా వస్తుంది. అది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుంది, ఎప్పటి నుంచో ఉంది. ఆ స్పూన్తో బాగా వస్తాయి. కాకపోతే మా ఇంట్లో ఈ ప్రెస్సరే ఉంది కాబట్టి దీంతో చేస్తున్నాము. మేము అమ్మని అడుగుతున్నాం, మా అమ్మాయి అడుగుతుంది దాంట్లో స్టఫింగ్ అంటే దాంట్లో నింపడం కోసం ఏం కలిపినా అమ్మమ్మ అంటే కొబ్బరి పల్లీలు వేయించి కలిపానని చెప్తుంది. షుగర్ వేసానని చెప్తుంది. ఇంకా రవ్వ కోవాతో కూడా చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అని చెప్తుంది. అంటే మొత్తం పల్లీలు బెల్లంతో కూడా చేసుకోవచ్చు అని చెప్తుంది. ఇంకా మా అమ్మనేమో పూరి కాలుస్తుంటే మా అబ్బాయిని ఏం చేస్తా చేస్తా అని చేస్తుండు, కానీ చేయని ఇవాళ పనులు కూడా పిల్లలు నేర్చుకోవాలి. నేను అంటే వానికి ఇంట్రెస్ట్గా ఉండి ఆ పని నేను చేస్తా అని చేస్తుండు. ఈ ప్రెషర్లో పెట్టి ఆ పూరిని ఆ ప్రెషర్లో పెట్టి ఒక్కొక్క స్పూన్ వేస్తే బాగుంటుంది. చాలా బాగా వచ్చాయిన తర్వాత నేను ఇక అమ్మ అట్లా పిండిని మెత్తగా పిసుకొని ఒక 2 అవర్స్ అలా పక్కన ఉంచాలి, లేకపోతే ఫ్రిడ్జ్లో అన్న పెట్టాలి, లేకపోతే పక్కన ఉంచాలని చెప్తుంది. అమ్మ అలా చేస్తుంటే నేను ఇక కాలవడానికని వెళ్ళి స్టవ్ మీద నూనె పెట్టి వేడి చేసి కాలుస్తున్నాను. కానీ చాలా బాగా వచ్చాయండి గర్జలు. మంచిగా మంచిగా పొంగి మంచిగా ఫ్లఫీగా చాలా టేస్టీగా చాలా బాగా కుదిరాయి. అమ్మాయి హాస్టల్ తీసుకుపోవడానికని చేసాము. అన్ని గర్జలు చాలా బాగా వచ్చాయి. పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే అన్ని రకరకాల పిచ్చి ఫుడ్లు అన్నీ వచ్చాయి కానీ బయట, కానీ ఇట్లాంటి మన సాంప్రదాయ వంటలు బాగా చిన్నప్పుడు మనం చేసుకునే వంటలు చేస్తే చాలా బాగుంటుంది. Thank you for watching.